ఏమిటంటే ఇక్కడ ప్రజలను మాయ చేయడానికి పెట్టిన రూపాలు. కానీ ఈ పన్నెండు రూపాలు లోకాన్ని రక్షించడం కోసం ఎత్తిన రూపాలు. ఇందాక వచ్చిన పని ఇందాక మనం చెప్పాము, ఇక్కడ ఇందాక ఒక దాతగా వచ్చాడు, ఒక యాచకుడుగా వచ్చాడు, ఒక దిగంబరుగా వచ్చాడంటే ఇక్కడ ప్రజలను మాయ చేయడానికి. కానీ ఈ పన్నెండు రూపాలు సమస్త విశ్వానికి మంగళం చేయడానికి ఎత్తాడు కాబట్టి ఇవి గొప్పవే. మనం కూడా చూడండి, మనం ఎన్నో రోజులు జీవిస్తూ ఉంటాము, కానీ ఏ రోజైతే మనం పది మందికి మేలు చేస్తామో ఆ రోజు ఈశ్వరుడి లెక్కలో గుర్తింపబడుతుంది. మనం జీవించినన్ని రోజులు మనకి ఈశ్వరుడు లెక్క వేయడు. మనకి మనం జీవించినన్ని రోజులలో ఏదో ఒక రోజు మంచి పుణ్యకార్యం చేసామనుకోండి లోకహితం కోసం, అది ఈశ్వరుడు లెక్క వేస్తాడు. ఆ ఈరోజు వాడు లోకహితము కోసము వాడికి నేను జన్మనిచ్చినందుకు ఈ పని చేశాడు వీడు అని లెక్క వేసుకుని, రేపు ఒకవేళ వీడి జీవితంలో ఏదైనా దోషమో అపమృత్యువో లేకపోతే ఏదైనా కష్టమో ఉందేమో దీన్ని పెట్టి దాన్ని తీసేస్తాడు. అంటే ఇప్పుడు మనము ఈ లోలార్క్ ఆదిత్యుని గురించి, ఆయన మహిమ గురించి చెప్పుకుందాం. లోలార్క్ ఆది లోలార్క్ ఆదిత్యుని యొక్క మహిమ అంటే కాశీఖండము నలభై అంటే మనకి పన్నెండు ఆదిత్యులలో ఒక ఆదిత్యుడు లోలార్క్ ఆదిత్యుడు మొదటి ఆదిత్యుడు. కాశీఖండం నలభై ఆరవ అధ్యాయంలో అరవై ఎనిమిది శ్లోకాల్లో సూర్యనారాయణుడు కాశీక్షేత్రానికి వచ్చి వివిధ రూపాలు ధరించి కాశీక్షేత్ర ప్రజలను దివోదాసును ధర్మలోపం చేయలేక ప్రయత్నించి, అయ్యో నేను స్వామి కార్యము చేయలేకపోతేనే, కాశీలో మనస్ఫూర్తిగా ఉండలేకపోతున్నానే, అటువంటి మానసిక పరిస్థితుల నుంచి ఒక ప్రశాంతమైన పరిస్థితిలోకి వెళ్ళాడు. ఆ అటువంటి ప్రదేశమే మన లోలార్క్ క్షేత్రము. అక్కడ ఉన్నటువంటి సూర్యనారాయణని లోలార్క్ ఆదిత్యుడు. అంటే ఆ ప్రదేశం ఎక్కడ ఉంది మనకంటే తులసి ఘాట్ ఉంది కదా, ఆ తులసి ఘాట్ ఉన్నటువంటి ఈ ప్రదేశమే మనకి లోలార్క్ కుండ్. అంటే సూర్యనారాయణుడికి లోలార్క్ ఆదిత్యుడు, అక్కడ ఉన్నటువంటి సూర్యనారాయణ యొక్క నామము లోలార్క్ ఆదిత్యుడు. లోలార్క్ ఆదిత్యుని అనగా తన మనసుని స్వామి కార్యము ఎందు లేదా ఈ అంటే మనం కూడా చూడండి, అంటే ధర్మమా అధర్మమా అటువంటి సందర్భాలలో మనం ఒక నిర్ణయానికి రావాలి. ఎందుకంటే రెండింటిలోకి వెళ్ళలేము. అర్థమైతే ఇప్పుడు కొంతమంది తొమ్మిది నెలలు కాశీలో ఉండాలి అనుకుంటారు, పాపం ఏదో వాళ్ళకి ఇంటి దగ్గర చాలా పనులు ఉంటాయి. ఈ పనులన్నీ వదులుకొని కాశీలో తొమ్మిది నెలల అంటే కుదరదు. కానీ ఏదో ఒక నిర్ణయం తీసుకుని ఈ పనులు ఎప్పుడూ ఉండే పనులే. ఈశ్వరుడికి ఇక్కడికి వెళ్తాం ఈ తొమ్మిది నెలలు, ఇక మళ్ళా ఎప్పుడుకొస్తాము? కొంతమంది పాపం ఇక్కడికి వస్తారు, తొమ్మిది రాత్రులని వస్తారు కొంతమంది. నాకు నేను చెప్తాను, అమ్మ తొమ్మిది రాత్రులు అంటే మీరు కాశీలోనే ఉండాలి, కాశీ బయటికి వెళ్ళకూడదు, అది లెక్క తొమ్మిది రోజులు అంటే. అందులో పాపం మా మాతాజీ లాంటి పెద్దవాళ్ళు చెప్తారు, నాయనా మేము ఇప్పుడు వచ్చాము, ఇక ఈ జన్మకి వస్తామో రామో కాశీకి, కాబట్టి పక్కనున్న ప్రయాగ వెళ్ళొస్తాము, పక్కనున్న గయకి వెళ్ళొస్తాము, పక్కనున్న అయోధ్యకి వెళ్ళొస్తాము అంటే ఇక తప్పదు. ఎందుకంటే ఇక వాళ్ళకి అన్నీ మనకి మూడు వేల కిలోమీటర్లు ఇక్కడికి రావాలి, మళ్ళీ వాళ్ళని తీసుకొచ్చే వాళ్ళు ఉండాలి, ఇక్కడ మంచి చెడ్డ చూసుకునే వాళ్ళు ఉండాలి. కాబట్టి ఇవన్నీ జరగాలి అంటే ఈశ్వర అనుమతి కూడా ఉండాలి. కాబట్టి ఇవేనమాట. అంటే ఈయన ఏం చేస్తున్నాడు, ఈ లోలా క్షేత్రమునకు దక్షిణమందు అసీ సంగమేశ్వరుడు ఉన్నాడు. అంటే దక్షిణ దిక్కు అనమాట. కాశీక్షేత్ర వాసులు ఈ లోలార్క్ ఆదిత్యుని కానీ, అంటే కాశీలో ఉన్నటువంటి వీళ్ళందరూ ఏమనుకుంటారంటే ఈ లోలార్క్ ఆదిత్యుడు తమ యోగక్షేమాలను రక్షిస్తాడు. అంటే చూడండి, మనకు కూడా మన ఇంటి దేవుడు అని ఒక ఆయన అనుకుంటాం కదా, మనము మన ఊరికి ఒక దేవుడు ఉన్నాడు అనుకుంటాం కదా, ఊరి పొలిమేరకు ఒక దేవుడు అని అనుకుంటాం. అట్లా ఈ కాశీక్షేత్రంలో దక్షిణ దిక్కులో ఉన్నటువంటి వాళ్ళందరూ ఈయన మా యోగక్షేమాలు చూస్తాడు. అందుకే మనం చూసాం కదా, ఒక రెండు రోజులు షష్ఠి రోజు మూడు నాలుగు లక్షల మంది వచ్చారు ఆ స్నానానికి అక్కడికి. ఇది అనమాట. మార్గశిర మాసమందు ప్రతి ఆదివారము మరి సప్తము సప్తమి షష్ఠి తిథుల యందు వార్షిక యాత్రను చేసినట్లయితే, అంటే మనకి మార్గశిర మాసం అంతా కానీ లేదా ప్రతి ఆదివారం కానీ సప్తమి షష్ఠి ఆ యొక్క నెలలో కానీ మనం వెళ్ళినట్లయితే సర్వ పాపముల విముక్తి అవుతుందట. అంటే మనం ఆ లోలార్క ఆదిత్యుడి దగ్గరికి వెళ్ళి అక్కడ స్నానం చేసి ఆయన యాత్రలాగా వెళ్ళి చూసి వస్తే అంటే మనకి సర్వ పాపముల విముక్తి. ఆదివారము షష్ఠి సప్తమితో కూడినటువంటి తిథులలో లోలార్కుని స్నానం దర్శనం చేసినట్లయితే ఏ ఆదివారం అయినప్పటికీ ఒకవేళ ఆ ఆదివారం షష్ఠి సప్తమి అయ్యుండి మనం కానీ ఆయన చేసినట్లయితే ఒక సంవత్సరం రోజులలో మనం చేసిన పాపాలన్నీ పోతాయి. ఎందుకంటే ఎందుకు పోతాయి? ఆయన కర్మసాక్షి. అర్థమవుతుందా? ఆయన మనం చేసేవన్నీ అక్కడ చిత్రగుప్తుడికి చిట్టాగిస్తాడు. కాబట్టి మనం స్నానం చేసామనుకో, ఆ పోనీలే ఈ సంవత్సరం వాడిని తీసేస్తానంటాడు. అసీ సంగమందు స్నానము చేసి లోలార్క్ ఆదిత్యుని వద్ద పితృదేవతలకు కానీ పిండదానాలు చేసినట్లయితే ఏడు తరముల పితృదేవతలు ఉన్నతి లోకాలకి పోతారట. అంటే ఆయనకి ఏడు గుర్రాలు ఉన్నాయి కాబట్టి ఆ ఏడు గుర్రాలకు ప్రతీకగా ఏడు తరాల వాళ్ళని ఉద్ధరిస్తాడట. లోలార్కు సమీపమందు స్నానము కానీ దానము కానీ హోమము కానీ దేవతార్చన కానీ మనం చేసినట్లయితే అనంతమైన ఫలితం వస్తుంది.
అంటే చాలా గొప్ప ఫలితము. ఎందుకంటే ఆయన కర్మసాక్షి కాబట్టి ఆయన కర్మసాక్షి ఎందు అయ్యా మేము తెలుసో తెలియకో ఈ యొక్క పరిస్థితులకు అనుగుణంగా ఎన్నో తప్పులు ఎన్నో ఒప్పులు చేస్తూ ఉంటాం. కాబట్టి నువ్వు సాక్షివి కదా, చూస్తూ ఉంటావు. ఎందుకు మేము తప్పు చేశామన్న సంగతి కూడా నీకు తెలుసు. ఎందుకంటే ఇప్పుడు ఆయన కూడా తప్పే కదా చేశాడు. ఆయన కూడా ఇప్పుడు స్వామి కార్యము చేయలేదు, కానీ ఆయన కూడా తప్పు చేసి కదా అక్కడ నిలబడ్డాడు. కాబట్టి నీవు నీకు ఆ తప్పు బాధ నీకు తెలుసు. అంటే మనకి ఒక పురాణాల్లో ఒక దగ్గర చెప్తారనమాట, ఏ ఏ స్త్రీకైనా కానీ ఎవరికైనా కానీ ఒక పెద్ద కష్టం వస్తానట, సీతమ్మకి చెప్పుకుంటే వెంటనే పోతుందంట ఆ కష్టం. అంటే ఎందుకంటే అక్కడ చెప్పుకునే విధానంలో అమ్మా సీతమ్మ కష్టం అనేది నీకే బాగా తెలుసు, అంతకంటే కష్టం ఎవరికీ తెలియదు. కాబట్టి నీకు తెలుసు కదా కష్టం విలువ, కాబట్టి నేను కష్టంలో ఉన్నానని చెప్పుకుంటే వెంటనే పోతుందట. అంటే ఈయన కూడా పాపము ఆ యొక్క అయామయ స్థితిలో కదా అక్కడ ఉన్నాడు. కాబట్టి మన పాపాలు తీసేస్తాడు. లోలార్కు సమీపమందు సూర్యగ్రహణము నాడు లోలార్కుడు దగ్గర స్నానం చేసినట్లయితే కురుక్షేత్రంలో మనము స్నానాలు దానాలు చేస్తే ఎంత ఫలితం వస్తుందో అంతకు పది రెట్ల ఫలితం వస్తుంది. లోలార్కుండలో మనకి స్నానం చేస్తే అంటే సూర్యగ్రహణం రోజు సూర్యగ్రహణం రోజు లోలార్కుండలో మనం స్నానం చేసినట్లయితే కురుక్షేత్రంలో ఒక చిన్న దానం చేసిన కురుక్షేత్ర దర్శనం మాత్రమచే మనకి స్వర్గప్రాప్తి ఉంది. అటువంటి అక్కడ చిన్న దానమో చిన్న పూజో చిన్న ఏ తిలతర్పణమో చేస్తే చాలా గొప్ప ప్రయోజనము. అంత ప్రయోజనము ఈ యొక్క లోలార్కుండలో సూర్యగ్రహణము రోజు కానీ చేసినట్లయితే పది రెట్లు ఫలితం వస్తుందట. రథసప్తమి నాడు మనకి రేపు ఫిబ్రవరి ఒకటో తేదీ వస్తుంది. ఉంటారమ్మా మీరు అప్పటికి? రథసప్తమి నాడు అసీ సంగమ లోలార్కుండు వద్ద స్నానం చేసినట్లయితే సప్త జన్మల పాపముల నుండి విముక్తి. అంటే ఏడు జన్మల పాపము నుండి విముక్తి అంట. అమ్మ కుమారి అమ్మగారు మీ మీరు మీరుండరా?
మేము వండమండి, మేము వండమండి.
మీరు మళ్ళీ లక్ష్మమ్మకి చెప్తారు, ఆమె రేపు వచ్చిన అడుగుతుంది. రథసప్తమి నాడు అసీ సంగమ లోలార్కుండులందు స్నానము చేస్తే సప్త జన్మల పాపము నుండి విముక్తి అవుతుంది. ఆ గురుగారు గుర్తుపెట్టుకుని మనం వెళ్దాం. ఫిబ్రవరి ఒకటో తేదీ వచ్చింది. ప్రతి ఆదివారము లోలార్కును దర్శించిన లోలార్కును చూసినా అంటే ప్రతి ఆదివారం కానీ వెళ్ళినా మనకి ఈ జన్మలో మనం ఉన్నంత కాలం వరట ఎటువంటి సందర్భంలో దుఃఖమే రాదట.
లోలార్క్ కుండ దగ్గరికి వెళ్ళి, నిజమే అది నేను చాలాసార్లు వెళ్ళాను ఆ లోలార్క్ కుండికి. నేను ఇక్కడి నుంచి నడుచుకుంటానే వెళ్ళేవాడిని ఒకప్పుడు. ఈ లోలార్క్ కుండ దగ్గరికి ప్రతి ఆదివారం కానీ నీళ్లు కూడా భలే స్వచ్ఛంగా ఉంటాయి అక్కడ. అసలు చూడ్డానికి అంత బాగుంటాయి నీళ్లు. మనం వెళదాం ఈ లోపల ఎప్పుడన్నా ఒక ఆదివారం ఒకరోజు ఆ లోలార్క్ ఒక్క స్నానానికే పెట్టుకుందాం. ప్రతి ఆదివారము లోలార్కుని దర్శించి ఆ పాదోదకమును సేవించినట్లయితే దీర్ఘ చర్మ వ్యాధులు కానీ, లేక నేత్ర రోగములు కానీ, లేక సర్వ వ్యాధి నివారణ కానీ, లేదా భవిష్యత్తులో వచ్చే వ్యాధులు కూడా మటుమాయమవుతాయి. అంటే సూర్యనారాయణుడి యొక్క ప్రార్థన మనకి సంపూర్ణ ఆరోగ్యం ముందు. ఎందుకు సంపూర్ణ ఆరోగ్యం అంటే ఆయన ముందు మన మన యొక్క కర్మని ధర్మంగా మారుస్తాడు. ధర్మంగా మార్చాడు కాబట్టి మనకి మిగతా జీవితం చక్కగా ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఏం చెప్తున్నారు, ప్రతి ఆదివారం లోలార్కుని దర్శించి, అంటే ఆదిత్యుడిని దర్శించి అక్కడ ఉన్నటువంటి పాదోదకం అంటే అందులో ఆ కోనేరులో ఉన్న నీళ్లు కానీ మనం తాగినట్లయితే, లేదా స్నానం చేసినట్లయితే, స్నానం చేస్తే అట్లా లోపలికి వెళ్తే ఒక చుక్క. కాబట్టి దీర్ఘ చర్మ రోగములు, అలాగే నేత్ర రోగములు, కంటికి సంబంధించిన రోగములు, అలాగే సర్వ వ్యాధి నివారణ, భవిష్యత్తులో వచ్చే వ్యాధులు కూడా మటుమాయమవుతాయట. అంటే వారణాసి క్షేత్రమందున్నటువంటి లోలార్క్ ఆదిత్యుణ్ణి ఎవరు సేవిస్తారో వారికి జీవించి ఉన్నప్పటికీ ఆకలి దప్పికలు ఎప్పటికీ ఉండవట. ఎందుకంటే మనకి సూర్యనారాయణ అనుగ్రహం ఉంటే మనకి గుడ్డకి తిండికి కూడా లోటు ఉండదు, పోషకుడు ఆయన. కాబట్టి ఇది కాశీక్షేత్రమంది ఇక్కడ చెప్తున్నారు చూడండి, కాశీక్షేత్రమంది సర్వతీర్థములు లోలార్కు తీర్థమునకు శిరస్సు వంటిది. అంటే మన కాశీక్షేత్రంలో మనకి చాలా తీర్థాలు ఉన్నాయి కదా, ఈ తీర్థాలన్నింటిలో ఈ లోలార్కు తీర్థమట శిరస్సు వంటిదట, మిగతావన్నీ అంగములు అట, మిగతావన్నీ భాగములట. ఈ తీర్థములు ఎలా సమస్త విశ్వములోని తీర్థములు సంగమము తీర్థములో పద్నాలుగవ వంతు సమానము. అంటే ఈ లోలార్కు తీర్థములో ఉన్నటువంటి ఆ తీర్థ మహిమ ఎంత గొప్పదంటే, ఈ సమస్త విశ్వములో ఉన్నటువంటి తీర్థాలు ఉన్నాయి కదా, అందులో పద్నాలుగో వంతుకి సమానమట. అంటే పదమూడు భాగాలు వేరే, పద్నాలుగో ఎవరు కాశ అంటే కాశీఖండం నలభై ఆరవ అధ్యాయము నల అరవై నాలుగవ శ్లోకంలో ఈ విధంగా చెప్పబడి ఉంది. ఎవరు కాశీక్షేత్రమును విమర్శిస్తారో, ఎవరు కాశీక్షేత్ర మహిమను కించపరుస్తారో, ఎవరు కాశీక్షేత్రం మీద అసూయతో వ్యర్థముగా మాట్లాడతారో అలాంటి వారట క్షమించాలి, యుగ యుగాంతాల వరకు మలినమందు మలమందు క్రిములై పుడతారట.
అర్థమవుతుందా? అంటే కాశీక్షేత్రం అంత గొప్పది. ఒకవేళ మనం తెలిసి కానీ తెలియక కానీ, అంటే ఇప్పుడు ఇన్ని చెప్పాక ఇది నిజమా అని కూడా మనం పొరపాటును కూడా అనకూడదు. వీలైనంత వరకు నిజమే అనుకోవాలి, లేదా ఈశ్వరుడి దయ అంతే. దీన్ని మనము, నేను అందుకే యాత్రలు ఆపేస్తాను. ఇంతకుముందు యాత్రలు చేసేవాడిని. ఇలా చేసేటప్పుడు ఎవరికి నేను ఈ ఈ మహిమ ఇలాంటిది అని చెప్పాను అనుకోండి, అక్కడ ఎవరో కొత్తగా మీలాంటి పెద్దవాళ్ళే నమ్ముతారు. కొత్తగా వచ్చిన నిజమా అని కొంచెం వెటకారంగా అన్నారనుకోండి, నాకు అర్థమవుతుందా వీడికి చాలా పాపం పడిపోయింది వీడి ఖాతాలో, ఇప్పుడు నా వల్ల వాడికి పాపం పడిపోయింది వాడి ఖాతాలో, అంతే కదా, నేను తీసుకెళ్ళబట్టే కదా. కాబట్టి ఇది చూస్తూ చూస్తూ నాకెందుకు వచ్చిందని నేను మానేశాను. అంటే ఇది ఇలా ఉంటుంది. మనకి తొంభై ఏడవ అధ్యాయంలో కూడా చెప్తాడు, విశ్వనాథుడే చెప్తాడు స్వయంగా, కాశీ మీద ప్రేమ లేని వాడికి కాశీ గురించి అసలు చెప్పకూడదట మనం. ఎందుకంటే మోక్షం ఇచ్చే స్థానం కదా ఇది. ఇది చూడండి, ఎవరు కాశీక్షేత్రంను విమర్శిస్తారో, ఎవరు కాశీక్షేత్ర మహిమను కించపరుస్తారో, ఎవరు కాశీక్షేత్రం మీద ఈర్ష్యతో మాట్లాడుతారో అటువంటి వారట యుగ యుగాంతాల వరకు మలములో క్రిములై పుడతారు. అంతే కదా, చిన్నపిల్లలకి ఏదో బాగలేకపోతే అందులో పాములు గిములు వస్తుంటాయి కదా, ఇది అన్నమాట. క్షమించాలి. మన వారణాసి క్షేత్రానికి ఇప్పుడు చూడండి, మన మోడీ గారు ఇక్కడ ఉన్నారు కాబట్టి ఆయన కూడా కొత్త రూల్స్ ఒకటి పెట్టారు. ఇప్పుడు ఈ వారణాసి క్షేత్రంలో మన తెలుగు వాళ్ళు ఈ పనులు, మన తెలుగు వాళ్ళు ఎవరు ఈ పనులు చేయరు, కానీ కొంతమంది వేరే వాళ్ళు ఉన్నారు చేసేవాళ్ళు. అంటే ఏమిటి, బహిరంగంగా ఎక్కడైనా ఉమ్మేశారనుకోండి, ఏ పోలీసు వాడన్నా చూస్తే రెండు వందల యాభై రూపాయలు ఫైన్ మీకు. మళ్ళా ఎక్కడైనా చెత్త పడేసామనుకోండి ఐదు వందల రూపాయలు ఫైను. అదే ఇప్పుడు బండ్ల మీద పోసి పోయేటప్పుడు ఊసారనుకోండి, అలా ఊస్తే వెయ్యి రూపాయలు ఫైన్. అలా కాకుండా మీరు ఎక్కడైనా మలమూత్ర విసర్జనలు చేస్తే ఐదు వేల రూపాయలు ఫైన్ అంటే కాశీక్షేత్రంలో ఇప్పుడు కొత్తగా రూల్స్ పెట్టారు అది. అంటే కాశీని గొప్పగా ఉంచడం కోసం ఇవి తప్పదు ఉంచాలి. మనకి తిరుమలలో కూడా ఇవన్నీ ఎక్కడ జరగవు, అందుకే అంత స్వచ్ఛంగా ఉంటుంది. దక్షిణ దిక్కు నుండి కాశీక్షేత్రానికి ఎవరైతే వస్తారో వాళ్ళు అసీ సంగమేశ్వరుని యొక్క సంగమము, ఆ స్నానము లోలార్క్ ఆదిత్యుణ్ణి చూస్తే కానీ కాశీ రారట. ఎందుకంటే అటు నుంచి వచ్చేటప్పుడు ఇది లోలార్క్ ఆదిత్యుని మహిమ విన్నవారికి సంసారములోని దుఃఖములన్నీ బాధలు పోతాయట. ఇప్పుడు మనం లోలార్క్ గురించి కొంచెం విన్నాం కదా. ఎవరైతే ఈ లోలార్క్ ఆదిత్యుని యొక్క మహిమను, లోలార్క్ యొక్క ఈ యొక్క లాభమును తెలుసుకుంటామో, మనకి సంసారంలో ఉన్నప్పటికీ మనకి సంసారంలో ఉన్నటువంటి బాధలు మనని దుఃఖము కలిగించవు. సంతానము లేని వారికి ఇక్కడ ఉన్నటువంటి దంపతులు ఎవరైనా ఇద్దరు కలిసి మునిగితే అక్కడ వాళ్ళు గుమ్మడికాయ దానం చేస్తారు. అక్కడ మీరు మామూలుగానే వెళ్ళి అడగండి, ఒక గుమ్మడికాయ ఐదు వేల రూపాయలు చెప్తారు అక్కడ.
మనం మామూలుగా బయట కొన్నామనుకోండి గుమ్మడికాయ యాభై రూపాయలకి ఇస్తారు. కానీ మీరు అక్కడికి వెళ్ళారనుకోండి ఐదు వేల రూపాయలు చెప్తారు. కనీసము మూడు వేలు తక్కువ చెప్పరు అక్కడ. ఎందుకంటే ఎవరికైనా పిల్లలు లేకపోతే భార్య భర్త అక్కడికి వెళ్ళి ఉన్న బట్టలతో వాళ్ళు ఆ కోనేరులో మునిగి అక్కడ ఒక బ్రాహ్మణుడికి గుమ్మడికాయ దానం ఇస్తారు. ఎందుకంటే గుమ్మడికాయ అంత పిల్లడు పుట్టాలని. అందుకని అక్కడ గుమ్మడికాయ చాలా విలువైనది. ఈ విధంగా అక్కడ మనకి ఇస్తారు. ఈ లోలార్కుండలో స్నానము పూజ చేసినట్లయితే అనేక అనేక గొప్ప ప్రయోజనాలు ఉన్నాయి. భాద్రపద మాసంలో వచ్చు షష్ఠి, మొన్నే మాది వచ్చింది మనకి. భాద్రపద మాసంలో వచ్చు షష్ఠి రోజున లోలార్క్ షష్ఠి అని చెప్పుకుంటారు. ఇక్కడ చాలామంది ఆ యొక్క రోజు ఇక్కడ ఉన్నటువంటి కాశీవాసులు గొప్ప వేడుకగా చేసుకుని వాళ్ళు అక్కడ స్నానాని కోసం పరితపిస్తారు. చూశారు కదా మీరందరూ, మూడు నాలుగు రోజులు క్యూలో ఉంటారు వాళ్ళ స్నానం కోసం. అక్కడ చాలా చక్కగా గొప్పగా ఉంటుంది ఈ లోలార్క్ ఆదిత్యుడు. మనం ఒకసారి రేపు ఆదివారం వెళ్ళే ప్రయత్నం చేస్తాం. జై లోలార్క్ ఆదిత్యునికి.